ఓం తత్సత్ పార్ట్ వన్. మనం జీవితం అనే ఆటలో ఉన్నాం. కానీ మనకు అంతుబట్టని ఆటే జీవితం. ఈ ఆటలో గెలుపు ఓటములు ఉండవు. అయితే సుఖదుఖాలు ఉన్నాయి, సంతోష విషాదాలు ఉంటాయి, ఈతిబాధలు ఉంటాయి, మరి రకరకాల మిశ్రమ అనుభవాల పరంపర ఉంటుంది. ఆటలో ఆట. ఇలా ఎన్నో పెద్ద పెద్ద ఆటల్లో చిన్న చిన్న ఆటలు. జీవితాలు అన్నవి ఉమ్మడి ఆటలు. పాత్రలు అనేకానేకం. ఎవరి మనస్తత్వాన్ని బట్టి వారు ఆటల్లో పాల్గొంటూ ఉంటారు. ఆటల్లో కాసేపు ఆగిపోవడం అన్నది కూడా ఆటలో భాగమే. కాసేపు ఆగిపోవడం అంటే శరీరంలోంచి నిష్క్రమించడమే. క్షణక్షణం మారే ఈ మహా ఉమ్మడి ఆటలో బాల్ ఎటుపోతుందో ఎవరికెరుక? పైనున్న పెరుమాళ్లకు సైతం తెలియదుగాక తెలియదు. ఒకానొక గొప్ప ఈజిప్షియన్ సత్య సిద్ధాంతం ఏమిటంటే, క్రింద ఎలా ఉంటుందో పైన కూడా అలానే ఉంటుంది. ఒక గదిలోంచి మనం ఇంకొక గదిలోకి వెళితే వారి మనస్తత్వాలు మారవు. మరి మన ఆటలు కూడా మారవు. కోరికల బట్టే ఆటలు. రకరకాల కోరికలలోంచి రకరకాల ఆటలు పుడుతూ ఉంటాయి. క్రింది లోకం నుంచి పైలోకంలోకి వెళ్లడం అన్నా, పైలోకాల నుంచి క్రింది లోకాలకు రావడం అన్నా గదులు మారడమే. అయితే పై గదులలో అంటే పైలోకాలలో ఆకలి దప్పులు, ఈతి బాధలు ఉండవు. ఇదంతా లెక్కలేనంతమంది భగవంతుల అంతులేని గాథ, అంతులేని గోల. ఆత్మానుభవం నుండి ఆత్మతత్వం వైపు నుంచి శరీరతత్వం వైపు చూస్తే అప్పుడు ఉన్నదంతా లీల అని తెలుస్తుంది. ఆత్మానుభవం లేకుండా శరీరతత్వం వైపు నుంచి శరీరతత్వం వైపు చూస్తే అప్పుడంతా మాయ అనిపిస్తుంది. అర్థమైతే గాథ, అర్థం కాకపోతే గోల, అర్థం చేయిస్తే బోధ. ధ్యానం ద్వారానే ఆత్మానుభవం. పిరమిడ్ మాస్టర్లు అంటే మహాధ్యాన బోధకులు. ధ్యానం ద్వారా మాయ అనే కాన్సెప్ట్ నుంచి బయటపడి లీల అనే కాన్సెప్ట్లోకి ప్రవేశిస్తాం. ధ్యానానికి పూర్వం అంతా గోల, అంతా మాయ, అంతా అల్పజ్ఞత్వం. ధ్యానానికి పూర్వం మణిపూరక అనాహత స్థితులు, ధ్యానంలో విశుద్ధ ఆజ్ఞాస్థితులు, ధ్యానం తరువాత మరి సహస్రార స్థితి, ధ్యానం తరువాత అన్ని డ్రామాలు, అంతా లీల, అంతా సర్వజ్ఞత్వం. ధ్యాన అభ్యాసం లేకపోతే అంతా ట్రాజడీయే. ధ్యాన అభ్యాసం ఉంటే అంతా కామెడీయే. ఓం తత్సత్. బ్రహ్మర్షి పత్రీజీ.